సంతోషం మమ్మీ, లేకపోతే సంతోషం కాదు మమ్మీ అంటే. అదిగో.
బాగున్నాయి కదా పూలు. అది భారత్ బయోటెక్. ఆల్మోస్ట్ ఎంత అయితే ఇట్టే కనిపిస్తుంది. ఇది ఒక పెద్ద సాహసమే, అడ్వెంచర్స్. లేట్ అయిపోయింది, బండ్లు వెళ్ళిపోయింది. అమ్మా ఓ డేంజర్ రోడ్. ఓ చెరువు దగ్గరకు వచ్చేసినాం. ఓ గిట్లుందా రోడ్డు? ఈడంగా ఉంది, కాకపోతే తెలియక ఇట్లా వచ్చేసాను నేను. ఇదే చెరువు. ఇది చాలా డేంజర్ చెరువు. ఇంత ఇప్పటిదాకా కనీసం నాకు తెలిసినప్పటి నుంచి కూడా ఒక ఐదారు మంది చనిపోయారు ఇలా చేపలు పట్టనీకి వచ్చి. చాలా డేంజర్ చెరువు. ఇదేమో చెరువు అంటారంట, నాకు కూడా అంత ఐడియా లేదు. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అయితే ఈరోజు ఏమైందంటే సోమవారం ప్లస్ ఇంకోటి ఈరోజు కొంచెం లేట్ వచ్చినాం కంపెనీ కాడికి. బస్సులు అన్నీ వెళ్ళిపోయినాయి. ఇంకా ఏం చేయాలో అర్థం కాక కొద్దిసేపు అన్నీ పార్కింగ్ కాడ చెట్టు కింద కూర్చున్నా. ఇంకా ఆ మెయిన్ రోడ్ నుంచి పోతే ఏం దొరికాయని చెప్పేసి నాకు అర్థమైపోయింది. సో అందుకే అమ్మా దేవుడా, ఇవే కొంగలు మస్తు ఒక్కసారి లేచినాయి. అయితే ఇట్లా అడ్డదారి ఈ చెరువు కట్ట మీదకి వెళ్ళి చక్కగా ప్రజా హోమ్స్ పోతుంది అనమాట. ఇంకా ఈ నుంచి అయితే ఇప్పుడు బయలుదేరిన, కొంచెం డేంజర్గానే ఉంది. జనాలు ఎవరు లేరు. పక్కన చెరువు, ఇక్కడ పొలాలు. నాకైతే ఒక సాహసం చేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కంపెనీలలో పనిచేసే వాళ్ళు ఎవరు సెక్యూరిటీ గార్డ్స్ కానీ క్యాజువల్స్ కానీ బాగా అంటే చాలామంది తుర్కపల్లి నుంచి వచ్చేటోళ్ళు బీహార్ వాళ్ళు ఉంటారు అనమాట. ఇంకా వాళ్ళందరూ ఇదే రోడ్డు ఉపయోగిస్తారు. పొద్దుగా మేము కంపెనీకి వచ్చినప్పుడు ఇట్లా షార్ట్ కట్ నుంచి కంపెనీకి బయలుదేరి వస్తారనమాట. చూద్దాం ఈరోజు ఎట్లుందో అని చెప్పేసి. ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది తుర్కపల్లికి వచ్చి, కానీ ఈ రూట్ ఎప్పుడు నేను ప్రిఫర్ చేయలేదు. ఈరోజు చూద్దాం. చాలా తక్కువ, చాలా దగ్గర ఉంటుందంట, కిలోమీటర్ వన్ టూ కిలోమీటర్స్ ఉంటుందంట. అటు నుంచి వస్తే దగ్గర దగ్గర ఆరు ఏడు కిలోమీటర్లు వస్తుంది. ఇక అందుకే ఈ రోడ్ అయితే పట్టినాయి ఈరోజు. చూద్దాం ఇంకా ఎట్లా పోతుందో రోడ్డు. సో అదనమాట, బ్లూ కలర్ కనిపిస్తుంది, అది భారత్ బయోటెక్.
ఆల్మోస్ట్ ఎంత టైం సేవ్ అయిందంటే చాలా టైం సేవ్ అయింది. ప్లస్ ఇంకోటి డిస్టెన్స్ కూడా చాలా కలిసి వచ్చింది నాకు. ఇంకా ఈ నుంచి అక్కడ అక్కడికి పోవాలి. అక్కడ వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ అక్కడ అక్కడికి పోవాలి నేను. ఇంకా వెళ్ళిపోదాం నడుచుకుంటా మెల్లమెల్లగా. టైం పది అవుతుంది ఇప్పుడు. ఎండ మాత్రం చంపుడు చంపుతుంది. ఇక్కడ మోతుకు చెట్లు బాగున్నాయి, మోతుకాకులు. అమ్మా యాప చెట్టు మంచిగా పచ్చగా అయింది. ఇది కూడా ఇంత డిస్టెన్స్ సేవ్ అయిపోయింది, టైం సేవ్ అయింది, ప్లస్ డిస్టెన్స్ సేవ్ అయింది. ఇదేంది ఇది? అయ్యి బాబాయ్, తూము లాంటిది అనమాట. చెరువు మొత్తం నిండిపోతే ఇక్కడ నుంచి వాటర్ అక్కడ పోనీకి. ఇలా కొన్ని వాటర్ ఉన్నాయి. చేపలు కూడా బాగుంటాయట, కానీ చాలామంది చేపలు పట్టనీకి వచ్చి గల్లంత అయిపోయారు చెరువులో. మోస్ట్ డేంజరస్ చెరువు తుర్కపల్లి. పూలు ఎంత మంచిగా ఉన్నాయో చెర్ల, తామర పూలు అవి. వావ్ నైస్, బాగున్నాయి కదా పూలు, చాలా బాగున్నాయి. సూపర్, సో నైస్, బాగుంది. సో ఇదే అన్నమాట ప్రజయ్. వీటికి ఎంటర్ అయినాము. ఇవన్నీ ప్రజయ్ హోమ్స్. చాలా తొందరగా వచ్చేసినాం. ఆ కంపెనీ కాడ నుంచి ఇంటికి బయటకు పోయేలోపు ఇంటికి వెళ్ళిపోతా. తిప్పి కొడదామా అంటే కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లు ఉంటుండొచ్చు అంతే. మంచిగా పార్క్ ఏరియా ఉంది.
ఏం చేస్తున్నావు?
ఆనియన్ కట్ చేస్తున్నాం.
అరే ఏం కూర?
Egg fry egg fry
రానకు egg egg fried rice కావాలట.
egg fry
egg ఫ్రైయా? అదే ఎగ్ ఫ్రై రైస్ వద్దా?
egg fry rice.
మరి అదే మరి నేను అదే చెప్తున్నా, ఎగ్ ఫ్రైడ్ రైసే.
ఫస్ట్ ఫస్ట్ ఏమంటాం పాప మనము?
ఎగ్ ఫ్రైడ్ రైసే అంటాం.
కాదు ఏడేమంటాం మనం?
ఎండ ఎండ ఎట్లా కొడుతుందంటే ఎండ అబ్బా మామూలు ఎండ కొడుతుంది.
కాలు కూడా కాలుతున్నాయి.
అబ్బా ఇంట్లో కాలు ఇంట్లో కూర్చున్నా అండ అబ్బా కాలుతుంది.
ఈరోజు మీరు ఎంత తొందరగా వచ్చారు బేటా?
ఎందుక టీచర్స్ అందరు టీచర్స్ వచ్చారు మేడము. పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు స్కూల్ ఉంటారా?
కాదు ఫస్ట్
మీటింగ్ ఉందంట అందుకే.
పాప ఫస్ట్ ఫస్ట్ ఆమె జల్లి అన్నం పెట్టింది. ఆ టీచర్ అన్నం చూసి ఒక అన్నవాడని చెప్పింది ఏదో చెప్పి మళ్ళీ అన్న అన్న టాయిలెట్ పోవాలంటే పో పోసి పోసి రమ్మనంటే అప్పుడే అన్నం అప్పుడే అన్నం పెట్ అన్నం అన్నం బెల్లు అన్నం ప్లేట్ తెచ్చుకోలే అని అన్నది. అంతే మళ్ళీ ఇంటికి పంపించారు.
మరి ఎందుకు అంతగా తడబడుతున్నావు నువ్వు? ఎందుకు అంతగా తడబడుతున్నావు?
అంటే
మెల్లగా మెల్లగా ఆగి ఆగి ఎందుకు చెప్తున్నావు?
దమ్ము
దమ్ము ఎందుకు అంతగా దమ్ము?
బాబా ఊకుకనే అనుకుంటప్పుడు ఊకుకేలే అక్క ఏమేమో ఊస్తుంది. ఇంకో ఇట్లా అనుకున్నా అంతే. అక్క లేపుతుంది మంచిగా అనుకుంటే
పాపా పాపా నేను ఏం చేసిన చెప్పరా? పనుకున్నా, మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది మీద మధ్యలో, అలా జరిగిన సప్పుడెక్క.
దొరికితే మస్తు కోపం వచ్చింది, మస్తు కోపం వచ్చింది.
మస్తు కోపం వచ్చింది రానకు.
పాప కూలర్ ఇచ్చినావా?
అవునా, నా తీసిన మొత్తం ఎండకు మస్తు అసలు ఉబ్బరిస్తుంది, ఇంట్లో ఉండబుద్ధి అవుతలేదు. ఇక కూలర్ చేపియాలి, రేపు పోయి తీసి రేపు పోయి చేయించుకొస్తా.
పాపా
ఈరోజు బండి లేదుగా.
నువ్వు ప- పైన ఒక కాకుండా తీయొచ్చుగా. నువ్వు ఎప్పుడు తీసినావు అసలు?
ఇంతకుముందు తీసిన.
ఇప్పుడే నేనే
సౌండ్ రాలే, ఏం రాలే.
మీరు నిద్రపోయారు కదా బేటా.
అబ్బా మంచి నిద్రపడ్డాయి కానీ కనుకనే
ఏం చేస్తున్నావు అమ్మ?
గుడ్లు ఎన్ని కావాలి బేటా?
ఎన్నా మూడు.
గుడ్లు ఎన్ని కావాలి?
మనం ఎంతమంది ఉందాము?
మనిషికో గుడ్డ.
పాపా ఇంకా మూడు తీసుకో, ఇంకా మూడు
ఎందుకు? ఓ వద్దు చాలు.
కాదు, ఇంకా మూడు ఎగ్ ఫ్రై చేసుకున్నాము, ఇంకా మూడు నానబెట్టుకొని తిన్నాము అట్లనే.
అబ్బా గుడ్లు ఇక ఏం లేదు, మమ్మీ వచ్చినట్టు ఉంటారు కదా మనకు.
ఏముంటుంది
జంబలు అక్కడ జారు మిఠాయి అంటది ఇక. గుడ్లే గుడ్లు పెట్టాలి.
ఇదేం సాంబార్ పాప? ఫస్ట్ సాంబారు.
అది ధనియాల పొడి, జీరా పొడి, గరం మసాలా,
చికెన్.
కసూరి మేతి.
ఈ రానా నీకు పని పాట లేదా రానా?
నీకు లేదా?
నాకు నేను వీడియో తీస్తున్నా.
ఇప్పుడు రానకే కావాలి, రాననే. అరే రానా, ఈ చాయిస్ రానదే అనమాట.
అంటే ఇది లీలా, ఇది లీలా, లీలా అంటే మంచి లీలా.
వాళ్ళ చెత్త చెత్త ఉండొచ్చు బిడ్డ.
పడేస్తా. ఓ ఇంకా ఇంకా ఇంకా
తర్వాత కొంచెం నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసేసి, అరే కరివేపాకు,
పాపా క్యారెట్ వేయచ్చా?
క్యారెట్ వేయొచ్చు కానీ క్యారెట్ లేదుగా.
క్యారెట్ ఉంటే మస్తు టేస్ట్ ఉంటుంది. క్యారెట్ అసలు వేస్తారా ఈ నూనెలో?
వేస్తారు వేరు.
ఏది క్యాబేజ్? ఏది
క్యాబేజ్ కాదు క్యారెట్.
పాప క్యాబేజ్ చేస్తే
క్యాబేజీ క్యాబేజ్ వేయచ్చు, క్యాబేజ్ వేయచ్చు కానీ క్యాబేజ్ నేను తినొద్దుగా.
ఎందుకు పాప?
నేను తినొద్దు, క్యాబేజీకి నాకు దుష్మని.
అంటే
అంటే తేడా.
డాక్టర్ చెప్పింది తినొద్దు.
పాప డాక్టర్ అట్లనే అంటారు పాప ఉత్తిగా.
తింటే ఏమైంది? పాప నేను ఒకటి నేను ఒకటి
డాక్టర్ అట్లా పచ్చిమిరపకాయలు ముట్టుకోవద్దు డాడీ, కారం అవుతుంది.
మళ్ళా
ఇదే ఉల్లిగడ్డ మెల్లగా వేయాలి డాడీ. ఈరోజు పిల్లల కోసం స్పెషల్గా egg fried rice.
Egg fry crack కాదు, Egg fried rice.
Egg fried rice అంటున్నాడు డాడీ నేను కూడా.
ఏది కడప? ఏం కూడా చేస్తున్నా?
Egg fried rice, కరివేపాకు, అబ్బా కాలుందండి. ఎగ్స్ ఏవి?
ఇంకా అన్నం చేస్తారా?
Two
three
three
అయిపోయింది.
త్రీ ఎగ్స్ అయిపోయినాయి.
రెండు ఆకులు పుదీనా వేద్దాం. పుదీనా చాకు మస్తు తేజైంది బేటా, చాకు మస్తు తేజైంది. ఇప్పుడు నూనె కదా, మస్తు తేజైంది.
ఖుషి అయింది, ఖుషి అయింది.
పుదీనా. ఏయ్ ఏం బాబాయ్ గిట్ల వేస్తున్నావు?
ఎవరినంటారా?
ఇగో ఇదే చూడు ఎట్లా వేస్తుంది చూడు. తర్వాత పుదీనా అయిపోయిందిగా. మూతలు పెట్టినాడు నేను. ఇది మూత, ఇది దీని మూత పెట్టినా. లైట్
ఏడుంది లైట్?
కింద ఇట్లాగో
ఫ్రైడ్ అయిపోయిందిగా.
ఏ ఇంకా కాలేదు, ఇంకా ఒక్క ముక్క కారం కలవద్దా బేటా? కారం మనం పైన వేసినాం కదా, డైరెక్ట్ డైరెక్ట్ ఎగ్గులు వేస్తేనేమో ఏం కాకపోతుండే. మనం డైరెక్ట్ ఎట్లా ఫాస్ట్ ఫుడ్లో చేసినట్టు వేసినాం. కారం ఉడకాలంటే కొంచెం రెండు ఏమంటారు మంట తగలాలి. చిన్నది ప్లాన్ చేసినాం ఇంతకుముందు. లాస్ట్గా లాస్ట్ ఫైనల్ టచ్ వచ్చేసి
కొత్తిమీర
కొత్తిమీర.
కొత్తిమీర ఎక్కువ ఏమవుతుంది
ఏది ఎక్కువ ఏది ఎక్కువ ఏది అన్నీ సరి సమ సమ పనులు వేయాలి.
పప్ప? కొత్తిమీర కొత్తిమీర కొంతమంది తినలే కొంతమంది. పప్ప కంప్లీటా?
Almost complete.
చూపి. చాలా బాగుంది.
తీసుకొస్తా వాడికి.
కోతి ఏం చేస్తున్నా?
నన్ను కోతి అంటావా?
ఫైనల్గా పిల్లలు అడిగిన Egg rice అయిపోయింది.
ఫస్ట్ ఎవరికి?
ఫస్ట్ నాకు
మన ఇద్దరు బదులు పప్పకే.
నాకు
బంద్ చేయి.
కంప్లీట్. ఫస్ట్ ఈడ వచ్చిండు నేనే.
చిన్న నాన్న తిని చూడు ఎట్లా చెప్పు. బాగుందా చిన్నారి? సూపరా?
ఎట్లుంది?
తింటున్నా. అదిరిపోయింది,
క్యారెట్ ఒక్కటే తప్ప కదా.
సూపర్ ఉంది.
మన పరుగు తీస్తుంది మమ్మీ, దీని ఏడుకొన పంపించు మమ్మీ, అప్పుడు నాకు సంతోషం మమ్మీ, లేకపోతే సంతోషం కాదు మమ్మీ. అంటే
అదిగో.
మమ్మీ అక్కకు హాలిడేస్ వచ్చినాయి మమ్మీ, దీన్ని ఏడికైనా పంపించు మమ్మీ, నీ రెండు కాళ్ళు మొక్కుతా మమ్మీ.